హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Welcome to my channel అనమాట. చూసారు కదా, ఈరోజు వచ్చేసి మీకు లైవ్లో చేపలు అనేది అసలు ఎలా బతుకుతాయి అని చాలామంది అడుగుతున్నారు. మేత ఏమన్నా వేస్తారా, లేదంటే అవి అలా నీళ్ళలోనే ఉంటాయా, అసలు ఎన్ని రోజులు ఉంటాయి, అసలు ఏంటి, అసలు వాటిలో జనుందా లేదా ఎలా తెలుస్తుంది, మీ దగ్గర అసలు ఏమేమి రకాల చేపలు అనేవి ఉంటాయి అని అడుగుతున్నారండి. మన దగ్గర అయితే వచ్చేసి శీలావతి, రాగండి, అంటే ఒకటే చేపని రెండు పేర్లుగా పిలుస్తారనమాట. అలాగే మన దగ్గర మరో రకం ఏంటంటే కట్ల బొచ్చు, అంటే అది ఒకటే రకం అండి, కాకపోతే రెండు పేర్లు అయితే పెట్టి పిలుస్తారు. అలాగే గడ్డి చేప అండి, చాలామంది తెలిసే ఉంటుంది. గడ్డి చేప గడ్డివాయ అనేది కూడా ఒకటే చేప అన్నమాట. అలాగే మన దగ్గర ఇంకా బంగారు తీగలు కూడా ఉన్నాయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, అక్క మేత ఏమైనా వేస్తారా అని. నిజానికి లైవ్లో చేపలకి మేత అనేది వేయకూడదండి. వేస్తే వాటికి ఆక్సిజన్ ఎక్కువ ఉండదు కాబట్టి, అలాగే కింద మట్టి అనేది ఉండదు కాబట్టి, మనం కుండీలో పెట్టి చేస్తాం కాబట్టి మనకి ఇలా ఉంటుందన్నమాట. త్వరగా ఆరోగ్యదల లేకుండా చనిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మేత అయితే వేయమండి. అక్క మరి అసలు చేపలు ఎన్ని రోజులు ఉంటాయి ఏంటనేది చెప్తాను వినండి. మనకైతే శనివారం అనేది లోడ్ అనేది వస్తుందండి. మనకి ఎన్ని కేజీలు అవుతాయి అనేది ఒక అంచనా వస్తుంది. ఒక 10 కేజీలు, 15 కేజీలు లేదా ఒక 20 కేజీలు అలా అని ఒక అంచనా వేసుకుని మనం కొంచెం అనేది దింపుకుంటాం అనమాట. అవి సండే అమ్మేసిన తర్వాత మనకి మళ్ళీ మంగళవారం అనేది ఒక ట్రిప్ అనేది వస్తుంది. అందులో కూడా ఒక 10 కేజీలు, 15 కేజీలు మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకుంటామండి. అలాగే ఈ చేపలు మరి ఎలా బతుకుతాయి అని అడుగుతున్నారు కదా, ఇవేంటంటేనండి మనకి ఆక్సిజన్ ద్వారాగానే బతుకుతాయి. ఆక్సిజన్ అంటే మనం ఏం సిలిండర్లు కానీ లేదా మెడిసిన్ కానీ అయితే ఏమి వాడమండి. కేవలం వాటర్ రొటేట్ అవడం వల్ల వాటి నుంచి వచ్చే బబుల్స్ వల్లే అవి చేపలు అనేది బతుకుతాయి అన్నమాట. అక్క మరి కరెంట్ లేకపోతే ఇబ్బంది కదా అని అంటారండి. అవును, చేపలకి కరెంట్ లేకపోతే చాలా ఇబ్బంది అండి. కంటిన్యూ ఎప్పుడు కరెంట్ ఉండాలి. అలాగే మోటార్లు ఖచ్చితంగా ఆడాలి. అలాగే మీరు ఎక్కడైనా లైవ్ ఫిష్ చూడండి, చాలా చిరాగ్గా నీళ్ళు అవి ఉంటాయి అన్నమాట. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే చేప అనేది చాలా త్వరగా పాడైపోయి చనిపోతుంది. అందుకని చెప్పేసి మనం ఏంటంటే నేనైతే వారానికి 2 సార్లు లేదా ఒకసారైనా వీలు చూసుకుని తొట్టు అనేది కడుగుతానండి. చాలా శుభ్రంగా కడిగేస్తానమాట. అలాగే చూసారు కదా, మన దగ్గర అయితే ఆదివారం వచ్చేసరికి కేజీ నుంచి 5 కేజీల వరకు శీలావతులు, కేజీ నుంచి 4 కేజీల వరకు బొచ్చు అంటే కట్ల అనే చేప ఉంటాయండి. అలాగే గడ్డవాయి అనేది రేర్గా వస్తుందండి, అంటే ఎక్కువ అసలు తేము. ఎందుకంటే ఇక్కడ మా ఏరియాకి వచ్చేసరికి ఎక్కువ తినరండి. ఎక్కువ తినేదల్లా శీలావతి, కట్ల మాత్రమే తింటారు. అలాగే నిజానికి ఏది ముళ్ళు తక్కువ ఉంటుందని కూడా నన్ను చాలామంది అడిగారు. నిజం చెప్పాలంటే కట్ల అనే చేపలో అసలు ముళ్ళు చాలా తక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే శీలావతి కూడా చాలా చాలా బాగుంటుంది. అక్క మరి జనుందా లేదా ఎలా తెలుసుకోవాలని అడుగుతున్నారండి. జనుందా లేదా అనేది ఆ చేపకున్న పొట్ట వల్ల చెప్పగలం కానీ మేల్ ఆర్ ఫీమేల్ అనేది ఎవరు ఖచ్చితంగా చెప్పలేరండి. అలా అని జన లేదని చేసిన చేపలకు కూడా నేనైతే ప్రత్యక్షంగా చాలా చేపల్లో జన అనేది చూశాను అనమాట. చూసారు కదా, ఇలా అనేది మనకి ఉంటుందన్నమాట. అలాగే చేపలు చాలామంది అడుగుతున్నారు, ఎలా పట్టుకుంటావు అక్క, చేతితో పట్టేసుకుంటామని. లేదండి, దానికి ఒక చిన్న మెస్ లాంటిది అనేది అయితే ఉంటుంది. ఆ మెస్ పట్టుకుని మనం తొట్టులో దిగి మనకి ఏ చేప కావాలో ఆ చేపని పట్టుకుంటే అవి ఈజీగా దొరుకుతాయి అనమాట. ఎందుకంటే మనం వలయడానికి పెద్ద పెద్దంగా ఉండదు కాబట్టి ఆ జాలీతోనే పట్టుకుంటామండి. చూసారు కదా, చేపలు అనేవి ఇలా ఇంత యాక్టివ్గా అయితే ఉండాలండి. అలాగే మనకి లైవ్ అనేసరికి చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఐస్ వేసిన చేప కన్నా లైవ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకి కూడా నన్ను అడిగితే ఆరోగ్యానికి మంచిది అనమాట. అలానే అవి అమ్మేవాళ్ళు మంచివాళ్ళు కాదంటే నేను అలా అనట్లేదండి. కేవలం చేపలు లైవ్లో తింటే బాగుంటాయి అనేది నా ఉద్దేశం. అలాగే ఇప్పుడు ఈ చేప నేను పట్టుకున్నది గడ్డి చేప అండి. ఇది మన తొట్టులో ఈ రోజు నిజం చెప్పాలంటే రెండో మూడో వచ్చినాయండి అంతే. చూసారు కదా ఎలా ఉన్నాయో చేపలు అయితే మామూలుగా చాలా యాక్టివ్గా ఉన్నాయండి. దగ్గర దగ్గర మీకు ఈ కెమెరా